Our hearts beat to the city streets.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మన విజయవాడలో Missamma హ్యాండ్లూమ్ షాప్ ఉంది కదండి. నేను ఈ వీడియో ఆల్రెడీ ఈ shop video one week before పెట్టానమాట. So ఇప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ఈ కలెక్షన్ కూడా. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
Vijayawada బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నామండి. వీడియో తీసిన కొత్త స్టాక్ వచ్చినాయి. చాలా వరకు కంచిపట్టు మీద వాడడానికి కొత్త స్టాక్ వచ్చినాయి. అది వచ్చేసి నియర్ శంకరాచార్య హాస్పిటల్ పక్కన ఉంటుంది, అంటే స్టెల్లా కాలేజ్ ఆపోజిట్, Vijayawada Vijayawada Benz circle సమీపంలో ఉంటుంది. కంచి సొసైటీ పట్టు, నియాన్ గ్రీన్ మీద red borders. Thirty five thousand అండి, నైన్టీన్ థౌసండ్ పడుతుంది. మీ పౌచింగ్ ఇది వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి స్కై బ్లూ కలర్ అండి ఇది. మీకు light magenta combination contrast blouse వస్తుంది. పళ్ళు కూడా కా చింతనే వస్తుంది. బ్లౌజ్ వచ్చి light magenta blouse, opposite combination. Facial కలర్స్కి అంతకుముందు ఓన్లీ సెల్ఫ్ కాంబినేషన్ వచ్చేసండి, అంత కాంట్రాస్ట్ ఎక్కువ వాడుతున్నారు. ఈ మెజంతా కలర్ బ్లౌజ్ మంచిగా డార్క్ మెజంతా మీద వస్తుందండి. మొత్తం సే gold zari full school sleeves, light baby pink border, baby poaching, opposite combination, big contrast opposite parts. మెజంతాకి baby pink blouse. Twenty nine thousand, sixteen thousand పడుతున్నాయి. మార్కెట్ ప్రైస్ కన్నా కనీసం ప్రతిసారి కూడా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తక్కువలో వస్తున్నారు. నియాన్ ఎల్లో అండి. ప్రొటీన్ వచ్చి గడప ఎల్లు మస్తు కలర్స్ చాలు. నియాన్ ఎల్లో మీద దొరి వర్క్ వీవింగ్ వస్తుంది. వచ్చిన మెరూన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మెరూన్ బ్లౌజ్, ఎల్లోకి ఇలా మెరూన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు సిల్వర్ జరీ వస్తుంది. మొత్తం సిల్వర్ జరీ కాస్ట్ దొరి. ఇప్పుడు పెద్ద బార్డర్ మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. మొత్తం lemon neon yellow self combination అండి. Full magenta maroon mix it gold zari వచ్చేస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చి ఓన్లీ గోల్డ్ జరీ పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి సేమ్ శారీ కలర్ వస్తుంది, self count. Forty nine thousand అండి, twenty nine thousand. Kanchi society madam ఇది. కంచి సొసైటీ లైట్ వాటర్ కాంబినేషన్ వస్తుంది. మెజంతా కలర్ బార్డర్ వచ్చేస్తుంది. ఫుల్ గ్యారెంటీ ఐటమ్. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్స్ మా.
ఇలా సిల్క్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతగా క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ది సిక్స్టీన్ సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్. ఇది ఒక మోడల్ వస్తుంది. వచ్చేసి organza printed printed madam. Weekend all over sari border అంతా కూడా పోల్ వర్క్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి పదిహేడు వందలది ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ సెల్ఫ్ ఇస్తారు. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చి ప్రింటెడ్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్. ఇందులో మోడల్స్ ఇంకా ఉంటాయి, డిజైన్స్ మారుతాయి. ఇది వచ్చేసి మ్యాంగో నెట్ అండి. మ్యాంగో నెట్ అని చెప్పి డిఫరెంట్ మోడల్. ఇంకా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. ఇది కాటన్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. ఇది వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. ఇది వచ్చి మీకు థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ది సెవెంటీన్ సెవెన్ ఫిఫ్టీ వరకు. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. ప్లెయిన్లో ఆల్ ఓవర్ స్టైల్ వస్తుంది. ఫ్యాన్సీ చందేరి వస్తుంది. అండ్ సారీ అంతా ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ థౌజండ్ది టూ థౌ టూ థౌజండ్కి వస్తుంది మీకు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటుంది. ఈ ఫ్యాన్సీలో linen print madam. Linen print మీద పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ స్టైల్ ఆఫ్ మోడల్ వస్తుంది. రెయిన్బో కలర్ స్టైల్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు రెండు వేల నాలుగు వందలది పద్నాలుగు యాభై వరకు. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్. ఇది ఒక వెరైటీ. ఇది మంగళగిరి అండి, ఫ్యాన్సీ మంగళగిరి. ఈ పళ్ళు అండి. సారీ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. అసలు వర్క్ డిజైన్ వస్తుంది ఒక సారీ. ఈ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ది నైన్టీన్ హండ్రెడ్. దీనిలో కూడా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మంగళగిరి టిష్యూ అండి. సారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చి లక్నో వర్క్ స్టైల్ వస్తుంది. ఇది పళ్ళు. సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సెల్ఫ్.
అంతా మిర్రర్ వర్క్ వస్తుంది శారీ.
సారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది ఒక వెరైటీ. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉందండి. సేమ్ కాస్ట్ పడుతుంది. సిల్క్ అండి. ఫోర్టీన్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది. సొంత సారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చి వైట్ కలర్ ప్రింట్ వస్తుంది. సారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది ఒక మోడల్ వెరైటీ వస్తుంది. కలర్స్ అవైలబుల్ ఉందండి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి మీకు సెవెంటీన్ ఫిఫ్టీది థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఒక వెరైటీ. ఇది వచ్చి ఫ్యాన్సీ ఆర్గాంజా మేడం. ప్రింటెడ్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మక్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది కాస్ట్ వచ్చేసరికి మీకు two thousand five hundred seventeen plus పడుతుంది. ఇందులో కలర్స్ అవైలబుల్. ఇది ఒక వెరైటీ వస్తుంది.
కానీ digital print fourteen inches border వస్తుంది. ఇది పళ్ళు అన్ని శారీ ఇది. ఇందులో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక వెరైటీ వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు three thousand two thousand one hundred colours available. ఇది టిష్యూ కోటా అండి. అంతా కూడా కాపర్ కాపర్ కలర్ వస్తుంది. పంతులు అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి సారీ అంతా సెల్ఫ్ వర్క్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. బ్లౌజ్ వచ్చి self design gold colour వచ్చి గోల్డ్ కలర్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేటప్పుడు three thousand five hundred two thousand five hundred పడుతుంది. కలర్స్ అవైలబుల్ ఉంది. ఆరు బందాల మొత్తం అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్. ఈ బ్లౌజ్ లా బోర్డర్ అంతా కూడా మీకు కట్ వర్క్ స్టైల్లో ఇస్తుంది. కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. ఈ ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ది టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది. ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ చాట్ వస్తాయి చూడండి. అంతా ఇది సిల్క్ కోట అండి. సిల్క్ కోట మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి ఇదంతా కూడా. బోర్డర్ అంతా కూడా సిల్వర్ కాంబినేషన్లో ఇస్తాము. ఇది పళ్ళు శారీ. బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. ఈ ప్రైస్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి టిష్యూ కోట. టిష్యూ కోట మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా కట్ వర్క్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. అంతా మీరు ఓకే. బ్లౌజ్ కూడా contrast matching blouse. Sari blouse కూడా ప్లెయిన్ కాకుండా వర్క్ చేశాడు. ఇది ఒక వెరైటీ. ఇది కాస్ట్ వచ్చేసరికి three thousand four thousand five హండ్రెడ్ది three thousand three hundred పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్. అంతా కూడా ఐస్ క్రీమ్ షాప్ వస్తుంది. ఇది ఆర్గంజాలోని వర్క్ వస్తుంది. అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్స్ వస్తాయి ఇదంతా కూడా. సారీ అంతా all over style without border. Blouse కూడా మీకు ప్రింటెడ్ స్టైల్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ స్టైల్ మీకు. అంతా కూడా గోల్డ్ కలర్ బుటీస్ ఇస్తాయి మాకు వర్క్ అంతా. ఇది కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ది టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ మనిషి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్. అంతా కూడా ఐస్ క్రీమ్ చాట్ వస్తుంది. ఇది ఒక వెరైటీ. బౌలింగ్ మెటీరియల్ మీద సాఫ్ట్ ఆర్గంజా. సాఫ్ట్ ఆర్గంజాలో ఆల్ ఓవర్ అంతా కూడా లీఫ్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా చాలా సింపుల్గా మీకు స్టోన్స్ వర్క్ వస్తుంది. ఒక మీకు సిల్వర్ కలర్ స్టోన్స్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ స్టైల్. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వర్క్ వస్తుంది. ఇది ఒక వెరైటీ. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్. ఇదే వెరైటీ. ఈ ప్రైస్ విషయానికి వస్తే మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్. ఇది.
మనకి సీక్వెన్స్ వస్తుంది. పల్లు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. శారీ మొత్తం మనకి ఇలా.
పళ్ళు అంటే శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. సీక్వెన్స్తో వస్తుంది అన్నమాట ఫ్లోరల్ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి మనకి మ- చిన్న ఫ్లవర్ కలర్. ఇది వచ్చేసరికి మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మేడం మనకి. సో వస్తుంది మేడం. ఫ్యాన్సీ మీద మనకి కాంతా వర్క్ అన్నమాట. పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది.
దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి?
కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ వస్తే డిజైన్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ వరకు ఇలా బార్డర్ వస్తుంది, కాంతా వర్క్. ఇది three thousand two thousand two hundred పడుతుంది. జార్జెట్ వస్తుంది మేడం మనకి. దీంట్లో కలర్స్, డిజైన్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ వరకు ఇలా బార్డర్ వస్తుంది అన్నమాట. ఇది కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా two thousand nine hundred three thousand nine హండ్రెడ్కి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది. వీటిలో కలర్స్, డిజైన్స్ కలర్స్ కది పళ్ళు మేడం. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. వీటిలో వచ్చేసరికి మనకి కలర్స్ కానీ డిజైన్స్ అలా వస్తాయండి. మీకు ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది మేడం, మనకి బూటీస్తో వస్తుందండి. ఇది షిఫాన్ అండి. షిఫాన్ మీద హ్యాండ్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుందండి. కాస్ట్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది మేడం. ఇట్లా కలర్స్ అన్ని అవైలబుల్. ఇలా ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. ఇంకోటి వస్తుంది మేడం మనకి. ఇది వచ్చేసరికి పౌచ్ అండి. ఈ శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. శారీ అంటే దీని ప్రైస్ వచ్చేసరికి ఇది three thousand two thousand two hundred పడుతుంది మేడం. శారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్స్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లోరల్స్ వస్తుంది.
ఓకే.
ఇది కంచి కాటన్ అండి. పళ్ళు వరకు మనకి ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. Yellow and green combination. Sari మొత్తం మనకి ఇలా వస్తుంది. డబల్ బార్డర్ స్టైల్ వస్తుంది మనకి శారీ కూడా. ఇట్లా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ వస్తుంది. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. కాటన్ వస్తుందండి. పళ్ళు అండి ఇది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. ఇందాక చూపించాను కదా మేడం శారీ, అది వచ్చేసరికి టూ సెవెన్ పడుతుంది. ఇది వచ్చేసరికి ఇంకా తక్కువేనండి కాస్ట్. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. టూ కాస్ట్స్ ఉన్నాయన్నమాట వీటికి. కానీ ఇలా వస్తుందండి.
ఇది వచ్చేసరికి మనకి పేపర్ సిల్క్ వస్తుందండి. బార్డర్ మనకి ఇలా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి బార్డర్ కట్ వర్క్ వచ్చి ఫ్లవర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి కాస్ట్ మనకి త్రీ నైన్ది టూ నైన్ పడుతుంది ప్రైస్ తోటి వస్తుంది. అది ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైనింగ్ వస్తుంది. ఫ్లోరల్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బార్డర్ వస్తుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీనాకారి శారీస్ అండి. మన market price seventeen thousand five hundred, nineteen thousand ఉన్నాయి. మనం ప్రత్యేకంగా Missamma ఆఫర్లు పెట్టాం. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడుద్ది. అందులో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. ఇలా వస్తుంది మీనాకారి. By the way self combination వస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చి ట్వంటీ టూ థౌసండ్ అలా ఉందండి. మన Missamma ప్రైస్ వచ్చి టెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది. శారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఆర్మీ పడుతుంది తొమ్మిది వేలు.
ఓకే.
మీకు ఆఫర్ ప్రైస్ వచ్చి ఇక్కడ మన దగ్గర ఐదు వేల ఐదు వందలు పడుతుంది.
హుహు.
మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే.
పూర్తి లైట్ వెయిట్ ఐటమ్ అండి.
హుహు.
పౌటన్స్
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
హుహు.
ఈ ఐటమ్ వచ్చేసరికి dream mango madam. Present market price వచ్చి సిక్స్టీన్ థౌసండ్ ఉంది. మన దగ్గర ఆఫర్ ప్రైస్ వచ్చి టెన్ థౌసండ్ పడుతుంది. టెన్ థౌసండ్ ఫైవ్. పళ్ళు ఇలా వస్తుంది. Blouse plain. Dream mango ఇది ఒక బార్డర్ అండి. బార్డర్ లెస్ వస్తుంది. మీకు ఆల్ ఓవర్ వచ్చేసరికి బెనారస్ డిజైన్ వస్తుంది. ప- పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీస్ వస్తాయి. సరికి ట్వంటీ వన్ థౌసండ్ మీకు sixteen sixteen thousand five hundred పకాన్ పట్టు మేము మార్కెట్ ప్రైస్ ఫిఫ్టీన్ థౌసండ్ ఎలా ఉంది. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఈ ఐటమ్ వచ్చేసి ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. పల్జు బ్లౌజ్ కూడా బుటీస్ వస్తాయండి. ఇంకో శారీ ఉంది అండి. ఇది ఒక టైప్లో డిజైన్స్ ఉన్నాయండి. అందులో సెల్ఫ్ కాంబినేషన్ అండి. Market price present so fourteen thousand sixteen thousand ఉన్నాయండి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ కూడా సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది.
చూడండి. మార్కెట్ ప్రైస్ వచ్చి ఎయిటీన్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉన్నాయి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఈ మోడల్స్ వచ్చేసేసి నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఆల్ ఓవర్ శారీ ఇలా బుట్టి వస్తుంది, గ్యాప్ బార్డర్. మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. దీనిలో కలర్స్ చాలా ఉంటాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ప్రెసెంట్ ఇది ఒక ట్రెండింగ్ అండి. టూ డేస్లో వచ్చిన కలెక్షన్ అండి. అయితే అండి ఇవి కూడా. ఓకే, ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీస్ వస్తాయి. ఇది ఎంఆర్పి వచ్చి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటాయండి. మన దగ్గర present collection challenging rate three thousand అండి ప్రైస్ వచ్చేసరికి. కలర్స్ అవైలబుల్. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఈ మోడల్ ధరని త్రీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఇది వచ్చేసరికి sixteen thousand seventeen thousand market price ఉందండి. మన దగ్గర వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ అండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది ఇలా సింపుల్గా కంప్యూటర్ వర్క్గా మగ్గం వర్క్ ఏదైనా చేయించుకోవచ్చు. సరే, వెంకటగిరి పట్టు అండి. ఈ సిక్స్టీన్ థౌసండ్ నుంచి మామూలుగా స్టార్టింగ్ అవుతాయండి మన దగ్గర. మన దగ్గర ఇది ప్రత్యేకంగా ఆఫర్ ఉంది. మీకు ఆఫర్ ప్రైస్ వచ్చి నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడుతుందండి. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంది. దీంట్లోనూ ఇప్పుడు కస్టమర్స్ వచ్చేసరికి చిన్న బోర్డర్ కూడా అడుగుతున్నారు వెంకటగిరిలో. ఈ ఐటమ్ కూడా వచ్చేసరికి ఏంటంటే మన దగ్గర ఇవి కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ కొత్త కలెక్షన్ వచ్చినాయి. శారీస్ ఆల్ ఓవర్ ఇవి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి starting prices nine thousand nine hundred నుంచి థర్టీన్ థౌసండ్ రేంజ్లో వస్తుంది.
చూసారు కదండి, మిస్సమ్మ హ్యాండ్లూమ్స్లో అయితే చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇప్పుడు అంతా కూడా వెడ్డింగ్ అండ్ ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కదా. సో మీకు నచ్చితే వచ్చి షాపింగ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.